Hi friends, welcome to my channel. ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ అనమాట. ఇప్పుడు మమ్మీ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ ఇస్తుంది.
సో చికెన్ బిర్యానీకి ముందే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
మమ్మీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
Rice, basmati rice, chicken, whole garam masala,
and కారము
అంకారము, అన్నం,
అల్లం వెల్లుల్లి, పచ్చి పచ్చిమిర్చి, ఆనియన్,
పచ్చిమిరకాయ,
ఆనియన్,
లెమన్,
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 పుదీనా,
పుదీనా,
పుదీనా పొడి,
కొత్తిమీర, కారం,
కొత్తిమీర, కారం,
కారం,
ఉప్పు, పసుపు, ధనియాల పొడి.
ఉప్పు, పసుపు, పొడి, పెరుగు.
సో ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి, అవి డీప్ ఫ్రై చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి మొత్తం. అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెష్గా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. సో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. చికెన్ కూడా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. చికెన్ మ్యారినేషన్కి ఫస్ట్ చికెన్లో కారం మనకు తగినంత వేసుకోవాలి. మనం ఎంత తింటామో అంతకు తగినంత కారం, ఉప్పు ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం మొత్తం ముక్కలకు అంతా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి మొత్తం.
అండ్ మిక్స్ చేసుకోవాలి కారం అంతా అంతసేపు. అండ్ మొత్తం అంటాలి కదండి, అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మమ్మీ చెప్తుంది, చూసుకోండి మీరే. ఇక్కడ మమ్మీనే మిక్స్ చేస్తుంది అనమాట. అప్పుడు నాకు ఎంత టేస్ట్ నచ్చింది అనమాట. అండ్ చూడొచ్చు మీరైతే.
ఇప్పుడు కారం ఉప్పు అయిపోయినాక పసుపు వేసుకోవాలన్నమాట.
పసుపు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట గైస్.
ఎన్నిసార్లు మిక్స్ చేసుకుంటే అంత మంచిగా ముక్కలకు అంటుతుంది అనమాట. ఇక ప
అండ్ చాలా అప్పుడు టేస్ట్ ఉంటుంది.
సో ఇప్పుడు మొత్తం పసుపు కూడా వేసేసుకున్నారు కదా, పసుపు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది. అట్లా
గ్రైండ్ చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
టేస్ట్ ఉంటుందని అట్లా చేసుకోవాలన్నమాట.
ఎస్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ధనియాల పొడి కూడా వేసినట్టున్నారు ఇక్కడ, కొంచెం ధనియాల పొడి కూడా వేసి
కొంచెం మిక్స్ చేస్తున్నారు అనమాట. ధనియాల పొడి వేసుకున్నాక
ఫస్ట్ మసాలాస్ అన్నీ మిక్స్ చేసుకున్నాకనే పెరుగు వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవద్దు పెరుగు.
గ్రీన్ పచ్చిమిరకాయలు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. అట్లానే ఏం అన్నీ వేసుకున్నా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అవి అక్కడిక్కడ పోయినప్పటి నుంచి. సో ఇప్పుడు మమ్మీ మాట్లాడుతుంది.
అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ లెమన్ జ్యూస్ వేస్తున్నారు. లెమన్ జ్యూస్ కూడా వేసుకొని
లెమన్ జ్యూస్ వేస్తే వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ టేస్టీ ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది.
నెక్స్ట్ పెరుగు పెరుగు వేసుకోవాలి. మసాలాలు అన్నీ వేసుకున్నాక పెరుగు వేసుకో
పెరుగు వేసుకుంటేనే నాకు ఇష్టం అనమాట పెరుగు, అందుకే వేస్తారు.
పెరుగు తర్వాత గరం మసాలా,
పుదీనా
కొత్తిమీర కూడా వేసేసి మొత్తం మిక్స్ చేస్తారనమాట. ఇది మనం చికెన్ చేసుకో ఆఫ్టర్నూన్ లంచ్కి చేస్తున్నాము అంటే మార్నింగే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మంచిగా జ్యూసీ జ్యూసీ వస్తుంది అనమాట చికెన్. అప్పుడప్పుడే చేసుకుంటే అంత మంచిగానే వస్తుంది కానీ అంత టేస్ట్ రాదనమాట.
టేస్ట్ టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే నార్మల్గానే ఉంటుంది అనమాట గైస్.
ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసి మొత్తం మళ్ళీ అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
నేను చెప్పాను, కొత్తిమీర పుదీనా వేసా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. అప్ అంటే ఏది వేసినా కూడా మనము చికెన్కి మిక్స్ చేసుకోవాలి కదండి. చూ చూడొచ్చు అనమాట ఎంత బాగా అయిందో. సో నేను వన్ మినిట్ బ్రేక్ తీసుకుంటున్నాను.
అయితే ఇక్కడ మళ్ళీ ఇంకా మళ్ళీ పెరుగు సరిపోలేదు, మళ్ళీ వేస్తున్నారు అనమాట. వేసి మళ్ళీ మొత్తం నీట్గా మిక్స్ చేస్తున్నారు. ఎంత మిక్స్ చేస్తే అంత బాగుంటుంది అనమాట.
అండ్ అప్పుడు నేను లేను అనమాట, మా ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడ నేను అందుకే టేస్ట్ చేయలేను.
ఇప్పుడు టేస్ట్ చూసుకోవచ్చు మనం, ఉప్పు కారం ఉప్పు కారం తక్కువ టేస్ట్ చూసుకుంటే ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి, కారం తక్కువ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఉప్పు కారం పెరిగేసినప్పుడు
అయిపోయినాక ఏ ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ఇవి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
నాకు నాకు అసలు ఇష్టమే లేవు ఇట్లా వేస్తే. అండ్ అంటే ఉట్టి ఆనియన్స్ తినడం చాలా ఇష్టం బిర్యానీలో. అండ్ ఇట్లా ఫ్రై చేసిన ఆనియన్స్ తినబుద్దే కాదనమాట. అండ్ ఆయిల్ వేస్తారు అనమాట.
ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ అందులో వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు రైస్కి అనమాట, రైస్కి వాటర్ పెట్టుకోవాలి స్టవ్ మీద. అందులో మొత్తం ఇందాక చూపించినాం కదా హోల్ గరం మసాలా, అవన్నీ వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, లవంగ, స్టార్ అనెస్, మరాఠీ మొగ్గ, బ్లాక్ ఇలాచీ, గ్రీన్ ఇలాచీ ఇవన్నీ వేసుకొని చెక్క, నెక్స్ట్ షాజీరా షాజీరా
చెక్క కూడా వేసుకోవాలన్నమాట. చెక్క వేసుకుంటే భలే ఉంటుంది.
భలే ఉంటుంది. చెక్ షాజీరా, సాల్ట్ సాల్ట్ కొంచెం సాల్టీ సాల్టీ ఉండాలన్నమాట వాటర్, అప్పుడే అన్నంకి మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే రైస్ అంటుకోకుండా ఉంటుంది ఆయిల్ వేసుకుంటే. సో బియ్యం వేసేసి
నేను ఇప్పటిదాకా అన్నది జోక్ అన్నా, మీరేమనుకుంటారేమో అని.
సో రైస్ వేసేసుకున్నాక చూసుకోవాలి. రైస్ వేసినాక మనం పక్కకే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతే బిర్యానీ అంతా టేస్ట్ పోతుంది. ఎయిటీ పర్సెంట్ అన్నా సెవెంటీ పర్సెంట్
అండ్ పిల్లలు కూడా తినలేరు అనమాట. పిల్లలు కూడా తినడు అప్పుడు బిర్యానీ అంతా మెత్తగా అయిపోయినప్పుడు. అందుకే మనం పక్కనే ఉండాలి.
సో ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసినాం కదా, మ్యారినేట్ చేసిన చికెన్ మీద రైస్ మొత్తం లేయర్స్ లేయర్స్ వేసేసేయాలన్నమాట.
మిక్స్ అంటే మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ ఏం చేసుకోవద్దు, రైస్ మొత్తం లేయర్ వేయాలి ఆడ చికెన్ మీద మొత్తం లేయర్ వేసి దమ్కి పెట్టాలన్నమాట.
ఆహా, దమ్కి దమ్కి దమ్
ఇంకా మొత్తం లేయర్స్ వేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. దమ్కి పెట్టుకోవాలి.
దమ్కి.
ఒక ఫార్టీ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. అంటే కింద పెంక పెట్టుకొని పెంక మీద బొగాని పెట్టి పెట్టాలన్నమాట. మొత్తం వేసేసినాక రైస్ అంతా వేసేసినాక పైన పుదీనా, నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకానేమో నెయ్యి, గీ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఏ నెయ్యి అన్నా వేసుకోవచ్చు. ఇక్కడ మమ్మీ వేస్తున్నారు కదా గీ, ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారు. ఫ్రైడ్ ఆనియన్స్ మీద నెయ్యి కూడా వేసేస్తారు.
సో ఫ్రెండ్స్ పుదీనా కూడా వేసేసుకొని అండ్ మనము ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని అండ్ నెయ్యి వేసుకొని అనమాట దమ్కి పెట్టి
దమ్కి కాదు, దమ్కి పెట్టాలి.
దమ్కి
దమ్కి పెట్టాలి. మొత్తం పెట్టి అరేంజ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి దాని మీద ఏదన్నా బరువు పెట్టాలన్నమాట.
అంటే మనకేముంటుంది,
బరువు పెడితే ఎళ్ళకెళ్ళి గాలి ఏం బయటకు పోదు. సో మొత్తం అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లనే రెస్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయాలి. ఇగో అన్నీ బియ్యం చూడండి, అన్న అన్నం మొత్తం పైకి లేచింది కదా, అయితే పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట.
అప్పుడు ఓపెన్ చేసాక
మమ్మీ చూస్తుంది ఇప్పుడు, కింద నుండి తీస్తుంది చూడండి ఇప్పుడు.
బాగుంది కదండి ఇప్పుడు. సో ఇప్పుడైతే ప్లేట్లు వేసేసుకొని తినేస్తున్నాం. బిర్యానీ అయితే రెడీ. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. అన్న ఇంట్లో చేసుకున్న బిర్యానీ బాగుంటుంది. అండ్ మనం రెస్టారెంట్ అండ్ వెళ్ళడానికి తినడానికి అంత ఏం లేదు, మనం ఇంట్లోనే తినేయాలి.
అండ్ లేదు, ఇట్లనే తినేయండి.
మేమంతా తింటున్నాము.
మేమంతా తింటున్నాము.
కివి అయితే క్లో కివి లడ్డు మాకు లడ్డు లడ్డు అనమాట. మీకే ఫస్ట్ ముద్ద అనమాట. హ్యాపీ మా విరానిక వాళ్ళ చెల్లి, మా తమ్ముడు. విరానిక అంటే తెలిసింది కదా, మా మంచి చెల్లిలు. అండ్ అందరం టేస్ట్ చేస్తున్నాము. ఒక్క బుక్కనే పెట్టుకుంది. ఇంకా సూపర్ అంట, సూపర్ డూపర్ వన్.
నాకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్ బిర్యానీ అయితే చూడండి.
వాడు వాడికి నోట్లకి బిర్యానీ పోతుంది, ఇంకేం పోదు అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు లడ్డు మాట్లాడిన టైం అనమాట. లడ్డుకు బిర్యానీ అయితే ఫుల్ ఇష్టము. అండ్ డైలీ బిర్యానీ అంటారు, ఏం తింటావురా అంటే. ఇప్పుడు లడ్డుకు అయితే వండినాము.
ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను కంపి తాగండి.
సో వాడు ఏం చెప్పాడో మీకు అర్థమైంది కదా. సో ఇక్కడైతే మీరు తంపితాం ఉండండి ఫ్రెండ్స్ అనమాట. అండ్ మీరైతే చూసుకోవచ్చు. Thank you for watching. Like, share, subscribe. Bye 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 bye.
Bye bye.
ఇస్కి all.